హలో అండి, బ్రెడ్ హల్వా ఎప్పుడు చేసినా కూడా టేస్ట్గా రావాలి, సూపర్గా ఉండాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని 2 లేదా 3 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నా దగ్గర ప్రజెంట్ బాదం పప్పు మాత్రమే ఉన్నాయి. ఇవి చిన్నగా కట్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ కొంచెం కలర్ మారినట్టుంటే సరిపోతుంది. వీటిని చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకో 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగా బ్రెడ్ని అంచులన్నీ కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులోకి నెయ్యి కరిగిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అంతా బాగా చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఈ బ్రెడ్ ముక్కల్ని నెయ్యిలో మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లోలోనే పెట్టుకోవాలి, ఎందుకంటే త్వరగా ఫ్రై అవుతాయి బ్రెడ్ పీసెస్ అనేవి. ఈ విధంగా బ్రెడ్ని అంచులన్నీ కట్ చేసుకొని నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నేను 1.5 కప్పు పంచదార తీసుకుంటున్నాను. 1.5 కప్పు పంచదారకి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకొని పంచదారని కరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని పంచదార అంతా కరిగేలాగా ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, పంచదార ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇందులోకి నేను ఒక యాలక్కాయ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఏ స్వీట్లో అయినా యాలక్కాయ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవరు. మనకి పాకం అనేది ఏం అవసరం లేదు. పంచదార కరిగిన తర్వాత ఒక 2 లేదా 3 నిమిషాల తర్వాత మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఈ పంచదార పాకంలో వేసుకోవటమే. చూసారు కదా, ఈ విధంగా ఈ బ్రెడ్ పీసెస్ మొత్తాన్ని కూడా ఇలాగ పంచదార పాకంలో అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ, మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా ఎవరన్నా బ్రెడ్తో ఇలాగా హల్వా చేసుకోవటం తెలియని వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా బ్రెడ్ పీసెస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ పంచదార పాకం అంతా బ్రెడ్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనము నేతిలో వేయించుకుంటున్నాం కదా ఈ బ్రెడ్ పీసెస్, అవి కొంచెం గట్టిగా క్రిస్పీగా ఉంటాయి. పంచదార పాకంలో వేయంగానే సాఫ్ట్గా అవుతాయి. అలా సాఫ్ట్గా అయ్యేంత వరకు పాకం పీల్చుకునేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకుంటున్నాను.
ఈ పాలు కూడా చక్కగా బ్రెడ్కి పట్టేలాగా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది బ్రెడ్ హల్వా అనేది. మీరు ఒకసారి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు ఈ వీడియో చూసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చక్కగా పాలు కూడా ఈ బ్రెడ్కి పట్టేసినాయి కదా. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం ముక్కలు కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది బ్రెడ్ హల్వా అనేది. ఇప్పుడు ఇలాగ కలుసుకున్న తర్వాత ఇలా కలిపేసినాక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. నేను లాస్ట్లో కొద్దిగా స్టవ్ ఆపిన తర్వాత ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, నెయ్యి తక్కువ తినేవాళ్ళు. ఇప్పుడు ఇలాగ కలుపుకున్న తర్వాత మనం చివరిగా ఇంకా ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంతో సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా ఎలా చేసుకోవాలో మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో